బంగ్లాదేశ్లో తీవ్రవాదుల విడుదల, హిందువులపై దాడులు, ఆ కేసుల దర్యాప్తు తీరుపై భారత్ ఆందోళన వ్యక్తం చేసింది. హిందువులు సహా మైనార్టీలపై జరిగిన దాడుల్లో బాధితులకు న్యాయం చేయడంలో బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్లు భారత్ ఆక్షేపించింది. భారత్ అమెరికా మధ్య పరస్పరం మేలు చేసే ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరుగుతున్నట్లు వెల్లడించింది.
బంగ్లాదేశ్లో ఇటీవల నెలకొన్న పరిణామాలు, హిందువులపై జరిగిన దాడులు, ఆ కేసులు దర్యాప్తు తీరుపై భారత విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ కీలక వ్యాఖ్యలు చేశారు. సమస్యలు పరిష్కరించగలిగే స్థిరమైన, శాంతియుతమైన బంగ్లాదేశ్ ప్రభుత్వానికి భారత మద్దతు ఉంటుందని రణధీర్ జైస్వాల్ స్పష్టం చేశారు. అయితే తీవ్రమైన నేరాల్లో శిక్షపడిన తీవ్రవాదులను విడుదల చేయడం ద్వారా బంగ్లాదేశ్లో శాంతియుత పరిస్థితులు క్షీణిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఇటీవల నెలకొన్న పరిస్థితులు ఆ దేశంలో భారత్ చేపట్టిన పలు అభివృద్ధి ప్రాజెక్టులపై తీవ్ర ప్రభావం చూపినట్లు తెలిపారు. బంగ్లాదేశ్లోని మధ్యంతర ప్రభుత్వంతో చర్చలు జరిపి పెండింగ్ అనుమతులను పొందడం ద్వారా ఆ ప్రాజెక్టులపై ముందుకు సాగాలని భావిస్తున్నట్లు రణధీర్ జైస్వాల్ స్పష్టం చేశారు.
We have repeatedly underlined that it is the responsibility of the interim government of Bangladesh to protect the Hindus and other minorities as well as their properties and religious institutions. Only 1,254 incidents of over 2,374 incidents reported from between August 5th, 2024 to February 16, 2025 have been verified by the police. Further, 98% of these 1,254 incidents were deemed political in nature. We expect Bangladesh to thoroughly investigate and bring all perpetrators of killings, arson and violence to justice without making such distinctions.
America అధ్యక్షుడు ట్రంప్ నూతన సుంకాల నేపథ్యంలో పరస్పర ప్రయోజనకరమైన ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరపాలని ఇరు దేశాలు భావిస్తున్నట్లు రణధీర్ జైస్వాల్ తెలిపారు. అమెరికా పర్యటనలో ఉన్న వాణిజ్య, పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఆ దిశగా ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరుపుతున్నట్లు చెప్పారు. భారత్ అమెరికా ద్విముఖ వాణిజ్యాన్ని బలోపేతం చేయడమే లక్ష్యంగా పన్నుల అడ్డంకులను అధిగమించి రెండు దేశాల మధ్య సరఫరా గొలుసు ఏకీకరణ మరింత పెంచే దిశగా చర్చలు జరుపుతున్నట్లు వెల్లడించారు. విదేశాంగ మంత్రి జైశంకర్ బ్రిటన్ పర్యటనలో చోటు చేసుకున్న భద్రతా లోపంపై రణధీర్ జైస్వాల్ తీవ్రంగా స్పందించారు. ఖలిస్తానీ ఉగ్రవాద శక్తుల బెదిరింపులపై బ్రిటన్ వ్యవహరిస్తున్న ఉదాసీనతను ఆ ఘటన ప్రతిబింబిస్తోందన్నారు. అటువంటి చర్యలు చేయడానికి వారికి లైసెన్స్ ఇచ్చినట్లు కనిపిస్తోందని విమర్శించారు. ఈ దుశ్చర్యకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుని బ్రిటన్ తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని భారత్ డిమాండ్ చేసింది.